ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఎక్కడ వరకు మాట్లాడుకున్నామండి? ఒక ప్రాణి భూమి మీదకి వచ్చింది, ఏడుపు, వాయువు తగిలినటువంటి దానికి సంబంధించి అగైన్ మరలా ఏవో ఆలోచనలు. ఇటువంటి మూమెంట్లో విష్ణు మాయ ఆ ప్రభావం చేత పూర్వ జ్ఞానాన్ని కోల్పోయి ఇక ఈ జన్మలోకి అడుగు పెట్టేసింది ఆ ప్రాణి, that means ఆ బిడ్డ. కంటిన్యూషన్ చూడండి. నేలపై పడ్డ ప్రాణి పెరిగి పెద్దదై ముసలిదై మరణించడం సర్వసామాన్యం. దాని కర్మఫలాల వల్ల నరకానికో స్వర్గానికో పోవటం జరుగుతుంది. అక్కడ కూడా పుణ్యపాపాలు పూర్తిగా తీరవు, వాటి కోసం మరలా పృథ్వీపైకి రావాల్సి ఉంటుంది. మనం మాట్లాడుకున్నాం, నువ్వు ఈ జన్మలో ఏం చేస్తావో దానికి తగ్గట్టుగా నీకు నరకంలో శిక్షలు, లేదంటే అప్పుడు స్వర్గంలో కొంతకాలం ఉండడం, అలాగే భూమి మీదకి రావాల్సిందేనయ్యా. భూమి మీదకి వచ్చేసి మనిషిగా వస్తావా వేరే ప్రాణిగా వస్తావా ఇంకా డిపెండ్స్ అయి ఉంటే ఈ జన్మలో నువ్వు చేసిన దాని మీద అనుకున్నాం. ఎగ్జాక్ట్గా అలాగే ఈ మొత్తం జన్మల వ్యవహారంలో జనన మరణ చక్రంలో దుఃఖానికి సింహభాగం కాబట్టి మనిషి ముక్తికే ప్రయత్నించాలి. సో గౌతమ బుద్ధుడు చెప్పినట్టు కోరికలే దుఃఖానికి మూలం అన్నట్టు ఈ మానవ జీవితంలో అత్యధిక భాగం నువ్వు సంతోషంగా ఉండటానికి కాదు, బాధపడటానికే ఉండిద్దట. ఎందుకేంటంటే కోరికలు, ఎక్స్పెక్ట్ చేసిన జరగకపోవటాలు, ఇక రకరకాలు. మృత్యువు బాగా దగ్గర పడిందని తెలిసాక ఆ వ్యక్తికి గోమూత్ర, గోమయ, తీర్థోదక, కుశోదకాలచే స్నానం చేయించాలి. సో మరణాన్ని దగ్గరగా ఉన్నాడు ఈ మనిషి అనుకుంటే తులసి తీర్థం పోస్తారు కదా, అలా వారికట గోమూత్ర, గోమయ, తీర్థోదక, కుశోదకాలచే స్నానం చేయించాలి అన్నారు. ఇప్పుడు ఎవరు అది పాటించలేదు కాబట్టి జస్ట్ లివ్ it. తర్వాత స్వచ్ఛ పవిత్ర వస్త్రాన్ని కట్టి గోమయంతో అలికిన నేలపై కుశలను తెలులను పరిచి వాటిపై ఆ వ్యక్తిని పరుండబెట్టాలి. మరణించిన వ్యక్తికి సంబంధించి కదా ఇది. మృత్యు బాగా దగ్గర పడిందని తెలిసాక ఇందులో ఇప్పుడు మెన్షన్ చేస్తున్నది వీళ్ళు ఏంటంటే చావు దగ్గరకు వచ్చిందన్నాక మెన్షన్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు మనం ఏదైతే మెన్షన్ చేస్తున్నామో నేలని పేడతో బాగా అలికి కుశులు నువ్వులు కానీ, సారీ కుశులు అంటే దర్భ లాంటివి, తిలలు నువ్వులు పరిచి వాటిపై వ్యక్తిని పరుండి పెట్టాలి అంటున్నారు. చూద్దాం. ఇక్కడ వాడే కుశులు దక్షిణాగ్రములే ఉండాలి. వ్యక్తి తల తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండాలి. అతని నోట్లో చిన్న బంగారం ముక్కనుంచాలి. ఓకే, సో ఆల్రెడీ చనిపోయాడు, ఇక కాసేపట్లో ఖననమో దహనమో అయిద్ది అన్నట్టుగా, అంటే సో మనం అనుకున్నట్టుగానే చనిపోయిన తర్వాత అన్నట్టు. అది ఇంతకుముందు ఆల్రెడీ డిస్కస్ చేసాం సేమ్ ఇదే ఫార్మాట్, మనిషి చనిపోయాక ఏం చేస్తారు ఏంటని. సో తలవైపు దగ్గరగా భగవంతుని యొక్క సాలగ్రామ మూర్తిని, తులసి మొక్కని ఉంచాలి. అనంతరం అక్కడే నేతి దీపాన్ని వెలిగించి పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. హృషికేశుడైనటువంటి విష్ణుదేవుణ్ణి బాగా పూజించాలి. వినయభావంతో స్తుతి పాటలను వల్లించాలి. బ్రాహ్మణులకు, దీనులకు మరణాసన్న వ్యక్తి పేరిట దానాలు ఇవ్వాలి. ఆయన పేరు ఎవరైతే మరణించారో ఆయన పేరు మీద దానాలు ఇవ్వాలి. ఎవరికి బ్రాహ్మణులకే కావచ్చు, పేదలకైనా కావచ్చు. ప్రాణం పోతున్నప్పుడు వ్యక్తికి బాధ కలుగుతుంటుంది. అందుచేత పుత్రాది బంధుజనులంతా కూడా పురుష సూక్తాన్ని పెద్ద గొంతులతో పఠించాలి. దానివల్ల ఆ వ్యక్తి బాధలు నశిస్తాయి. ఈరోజు ఇక్కడ తాగుతున్నా. ఈరోజు దానికి సంబంధించి ఏంటంటే మనం గతంలో డిస్కస్ చేసింది మనిషి మరణించిన తర్వాత ఏం చేయాలి ఏంటన్నది. ఈరోజు ఏం చెప్తున్నారంటే మనిషి మరణించాడు, కానీ ఆయన ప్రాణం అక్కడే చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి? మరణించడం కరెక్టే, కానీ ప్రాణం ఇంకా చుట్టూ అక్కడ తిరుగుతూ ఉంది. నీకు కర్మకాండలు అన్నీ అయిన తర్వాత కదా వెళ్ళాల్సింది. కాబట్టి మీన్ వైల్ ఇదిగో ఈ ఫార్మేట్లో చేయండి అంటూ ఉన్నారు. రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.